మనం దేనికోసం వెయిట్ చేస్తున్నామో చూద్దాం. హల్లెలూయా. అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచి తిని. ఇది ఎవరు ఎవరు ప్రవచించారు? ఇది యెషయా ప్రవచించారు, రైట్? ఇక్కడ ఏమంటున్నాను? ఇది యోహాను సువా యోహాను. అంతటా నేను కొత్త ఆకాశము కొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదటి భూమిని గతించిపోయాను. వావ్, హల్లెలూయా. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయింది. ఎప్పుడు గతించిపోయింది? రెండు వేల సంవత్సరాల క్రితం జీసస్ క్రైస్ట్ సిలువలో ఎప్పుడైనా సమస్తం సమాప్తమైంది అన్నాడో అప్పుడే మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఉన్నావంటే క్రీస్తులో ఉన్నావు, భూమి మీద ఉన్నావు కానీ నువ్వు భూ సంబంధివి కాదు. హల్లెలూయా. నువ్వు పరలోక సంబంధివి. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయింది, రైట్? పరలోక సంబంధి గతించిపోయింది. సముద్రం ఇక్కడ లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు, హల్లెలూయా. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి. తన భర్త ఎవరు? యేసుక్రీస్తు. హల్లెలూయా. యేసుక్రీస్తు కొరకు మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూసితిని. ఈ మినిస్ట్రీ ఇక్కడ ఆరంభమైంది కాదు. హల్లెలూయా. వధువుగా పరలోకమందు తండ్రి వద్ద అలంకరింపబడి భూమి మీదకి వస్తున్న మినిస్ట్రీ. హల్లెలూయా. రైట్. ఏంటంట? మరియు నేను చూడగా నూతన యెరూషలేమైన పట్టణము పెళ్లి కుమార్తె వలె తన భర్త కొరకు అలంకరింపబడి భూమి మీదకి వచ్చుట చూచింది. హల్లెలూయా. భూమి మీదకి వచ్చుట చూచింది. పెళ్లి సిద్ధపడి పరలోకం దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచింది. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును. ఇప్పుడు మీ అందరూ ఎవరున్నారు? దేవుడు ఉన్నారు, రైట్? ఇప్పుడు అందరూ సంఘము ఆయన శరీరం, మీరందరూ ఆయన వధువు, రైట్? ఆయన మీలో ఉన్నారు. ఇప్పుడు ఈ దేవుని యొక్క నివాసం ఎవరితో కాపురం ఉన్నది? మనుషులతో ఉన్నదంట. ఆయన వారితో కాపురం ఉన్నాడంట, రైట్? కాపురం ఉండును, వారైన ప్రజల యందురు దేవుడు తానే వారి దేవుడు అండి వారికి తోడై ఉండును, తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. హల్లెలూయా. వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. మరణం ఇక ఉండదు. ఏమున్నదంట? మరణం ఇక ఉండదు. దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను. దుఃఖం ఉందా? ఏడుపు ఉందా? వేదన ఉందా? నువ్వు నూతన యెరూషలేమైన పట్టణంలోకి ఎంటర్ అయ్యావు. హల్లెలూయా. ఇంకేముందంట? మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించే మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. మీ మొదటి సంగతులు మొత్తం గతించిపోయినాయి. హల్లెలూయా. ఇక మీకు దుఃఖమైనను వేదనను ఏది బాధైనను ఏది ఉండదంట. ఎందుకు? ఇది ఇక్కడ సిద్ధపడే వధువు కాదు, ఇది పరలోకం నుంచి సిద్ధపడి వచ్చిన వధువు. ఇది ఎప్పుడు సిద్ధపడ్డది? ఇది జగత్ అందులో పునాది వేయబడ ముందుకే యేసుక్రీస్తు సమస్తం సృజింపజేసి సృజింపజేసిన వాటిని యేసుక్రీస్తు తన మహిమాన్వితం ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ చూపించాలని చెప్పి ఇదంతా కార్యం సిద్ధపాటు చేసి ఈ కాలంలో తన దర్శనం చొప్పున తన ఆత్మ ద్వారా ఏర్పరచుకొని మనలందరినీ సిద్ధపాటు చేశాడు. హల్లెలూయా. ఈ సంఘానికి ఎవరైతే ఎంటర్ అవుతారో ఏ ఒక్కరు దుఃఖమైన మరణమైన వేదన ఏది ఉండదు శోధన. హల్లెలూయా. ఈ దర్శనం కోసం ఎప్పటి నుంచో నేను తప్పికొని ఉండేవాడిని. ఆయన ప్రేమ బలవంతం చేసేది, ఎప్పుడు ఆయన ప్రేమ కింద ఉండేవాడిని. హల్లెలూయా. ప్రతి ఒక్కటి ఏదైనా జరుగుతుందంటే ఏమన్నా చెప్తారంటే మన గడిచిన జీవితంలో ఏదో చేస్తుంటాం, మనం బా బా పాత జీవితంలో సరిదిద్దుకుంటే ఇప్పుడు బాగా అవుతామంట. పాత జీవితంలో సరిదిద్దుకుంటే బాగోం, మనం ఆలోచన మారితే మనం బాగవుతాం. హల్లెలూయా. మనం ఏం ఆలోచిస్తున్నాం బట్టి, మన ఆలోచన బట్టి మన జీవితం మారుతుంది తప్పితే మన పద్ధతిని బట్టి మన జీవితము మారదు. నిజంగా దేవుడు ఇంత గొప్ప ప్రణాళిక నాకు ఇచ్చాడు, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించాడని చెప్పి నువ్వు జస్ట్ థింక్ చేస్తే, జస్ట్ ఆలోచన చేస్తే చాలు, ఏ ప్రవచనం అయితే ప్రవచించి నెరవేర్చాడో అది మీ జీవితంలో చూపిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఏమైంది ఇచ్చి నెరవేర్చాడు ఆ జీవితంలో చూపిస్తాడు. ఇక్కడ మొదటి సంఘం గతించిపోయాను. ఎంతమంది నమ్ముతున్నారు మీ సంగతి గతించాను? జస్ట్ చేయలేమండి. హల్లెలూయా. ఎందుకంటే మీరు ఆయన వధువు, మీరు ఆయన వధువు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారంటే తెలుసా, వరుణ్ణి పెళ్లి కుమారుని కలుసుకోవడానికి వచ్చారు. హల్లెలూయా. పెళ్లి కుమారుని కలుసుకోవడానికి వచ్చారన్నమాట. ఆ పెళ్లి కుమారుడు ఏం చేస్తున్నాడో తెలుసా? పెళ్లి కుమారుడు అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు జనరల్గా చూడు, భార్య భర్తలు ఉన్నారనుకో, భార్యను భర్తకిచ్చి పెళ్లి చేస్తే ఏంటి, మొత్తం ఆ భర్త జీవితకాలం అంతా భార్యని చూసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా లవర్స్ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు అనుకో, పొద్దున్న లేచి నుంచి సాయంత్రం పడుకునేదాకా మొత్తం సెల్ ఫోన్ బిల్లు దగ్గర నుంచి, అవునా, ప్రతిదీ టేక్ కేర్ ఎవరు చూసుకుంటారు? బాయ్ ఫ్రెండ్ సమస్తం చూసుకుంటా ఉంటాడు కదా. ఎప్పుడైతే నువ్వు ఆయన వధువుగా ఎన్నికయ్యావో ఆ సమస్తము ఆయన రాకడ వరకు ఆయన మిమ్మల్ని చూసుకుంటాడు. హల్లెలూయా. ఏ దుఃఖం వేదన ఈయన భూ సంబంధమైన బాయ్ ఫ్రెండ్ కాదు, ఈయన. ఏ సంబంధమైన బాయ్ ఫ్రెండ్? పరలోక సంబంధమైన బాయ్ ఫ్రెండ్. హల్లెలూయా. పరలోక సంబంధమైన బాయ్ ఫ్రెండ్ ఉంటారు. రైట్, చదువు సార్. మొదటి సంగతులు గతించిపోయేనని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. రైట్, దాని కింద తొమ్మిది వచనం చదువుతాం. అంతటా ఆ కడపట ఏడు తెగులతో నిండిన ఏడు పాత్రలు పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇదంతా ఎక్కడ జరుగుతుందో తెలుసా? ఈ డిస్కషన్ అంతా భూమి మీద జరిగే ఈ పట్టణం కోసం పరలోకంలో జరుగుతుంది దేవదూతల ద్వారా ఈ డిస్కషన్ అంతా. హల్లెలూయా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. రైట్, ఏమన్నాడంటే చూడు ఒకసారి. ఒకడు వచ్చి ఇటు రమ్ము.
రేపొద్దున మీ అందరూ చూసి అనుకుంటారు జనాలందరూ ఇటు రమ్ము అని చెప్పి. హల్లెలూయా. ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపేదను అని చెప్పి లోకంలో ఉన్న వాళ్ళందరూ ఈ సంఘంలో ఉన్న వాళ్ళని పట్టుకొని వచ్చి మిమ్మల్ని చూపిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఎవరు చూపిస్తారంటే ఇటు రండి, పెళ్లి కుమార్తె యొక్క భార్యను నేను నీకు చూపిస్తా అని చెప్పి. అంత గొప్పగా అలంకరింపబడి ఉంటారు మీరు. హల్లెలూయా. అంత గొప్పగా అలంకరింపబడి ఉంటారు. రైట్. ఇటు రమ్ము, గొర్రెపిల్ల యొక్క భార్య నీకు చూపేదని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన ఒక గొప్ప పర్వతం మీదకి తీసుకొని పోయి యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణం దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నేను చూచి తిని. యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణం దేవుని దేవుని మహిమ గలది కంప్లీట్గా కనబడుతుంది ఆ పట్టణం అందరికీ. యెరూషలేము అనే దేవుని యొక్క పట్టణము ఎక్కడి నుంచి దిగి వస్తుందంట? దేవుని దగ్గర నుంచి దిగి వస్తుందంట. ఆయనే కంప్లీట్గా తన వధువును అలంకరిస్తున్నాడు. హల్లెలూయా. దిగి వచ్చుట నేను చూచి తిని, దిగి వచ్చుట నాకు చూపాడు. రైట్. ఈ పట్టణం అన్నమాట. అయితే చూద్దాం ఈ పట్టణం అంతా దేని చేత కట్టబడుతుంది? ఈ పట్టణం యొక్క పన్నెండు గుమ్మములు, పన్నెండు పునాదులు వీటన్నిటి ఉంటాయండి. ఇది ఒక ప్రత్యేకత. రైట్. ఆ పట్టణం గురించి ఇక్కడ చూసుకుందాం. ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దాని పన్నెండు గుమ్మములు, పన్నెండు గుమ్మములు, పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క ముత్యంతో కట్టబడి ఉన్నది. హల్లెలూయా. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికం పోలి ఉన్నది. పట్టణపు రాజవీధి అంటే ఏంటి? స్ట్రీట్స్, మొత్తం రోడ్లు. ఇప్పుడు అన్ని రోడ్లు ఉన్నాయి కదా. ఇప్పుడు మన సికింద్రాబాద్ రోడ్డు స్టేషన్ నుంచి అక్కడ దాకా రోడ్లు ఎట్లున్నాయి? మొత్తం రోడ్లు అనమాట. ఈ పట్టణం యొక్క రోడ్లు మొత్తం ఎలా ఉన్నాయంటే శుద్ధ సువర్ణమయమై ఉన్నాయంట. శుద్ధ సువర్ణం అంటే ఏంటి? కంప్లీట్గా ప్యూర్ బంగారం, మొత్తం కంప్లీట్ బంగారం అంట. స్వచ్ఛ స్వచ్ఛమైన బంగారంతో ఆ రాజవీధులు ఉన్నాయంట. రైట్. ఆ పట్టణం రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికం పోలి ఉన్నది. దానిలో ఏ దేవాలయంలోకి కనబడలేదు. ఇదేంటిది? ఇంత పట్టణం కడబడి కట్టబడి వధువుగా ఇంత అలంకరింపబడి అన్ని ఉండి దేవాలయం లేకపోతే ఎట్లా మళ్ళీ? హల్లెలూయా. ఈ పట్టణంలో ఏ దేవాలయం లేదంట. చూస్తాం ఏం చెప్తున్నాడు దేవాలయం గురించి. హల్లెలూయా. శుద్ధ సువర్ణ స్వచ్ఛమైన స్ఫటికం పోలినది, దానిలో ఏ దేవాలయం నాకు కనపడలేదు. సర్వాధికారి అయిన దేవుడకు ప్రభువును గొర్రెపిల్ల దానికి దేవాలయమై ఉన్నారు. హల్లెలూయా. ఏ పట్టణంలో అయితే నువ్వు కట్టబడుతున్నావో ఆ పట్టణానికి సర్వాధికారి అయిన దేవుడును గొర్రెపిల్ల అంటే జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు నీకు దేవాలయం ఉన్నాడు. హల్లెలూయా. కంప్లీట్ ఈ మినిస్ట్రీకి జీసస్ క్రైస్తే దేవాలయం అన్నాడు. యేసుక్రీస్తే దేవాలయం అన్నాడు. రైట్. సర్వాధికారి అయిన దేవుడు ప్రభువును గొర్రెపిల్ల దానికి దేవాలయం అన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించుటకై, ఏ పట్టణం? నూతన యెరూషలేము అనే పట్టణం. హల్లెలూయా. నూతన యెరూషలేము అనే పట్టణం. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు.
అందరూ సార్ హల్లెలూయా అంటే దేవునికి. సూర్యుడు చంద్రుడు దానికి అక్కర్లేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుతున్నది. ఆయన మహిమ ఎవరు పడితే ప్రకాశింపజేస్తుంది? ఆ పట్టణంలో ఉన్న మీ అందరూ నుంచి ఆయన మహిమ ప్రకాశింపజేస్తాడు. హల్లెలూయా. ఈ భూమి మొత్తానికి ఏంటంటే సూర్యుని వెలుగు చంద్రుని వెలుగు అవసరం లేదు. దేవుని యొక్క మహిమనే, సర్వాధికారైన ప్రభు ఆ గొర్రెపిల్ల యొక్క మహిమనే ఆ పట్టణంలో ఎంతమంది అయితే ఉన్నారో. నూతన యెరూషలేము పట్టణం అంటే నిజంగా పట్టణం కాదు. నూతన యెరూషలేము పట్టణం అంటే ఏంటో తెలుసా? ఆయన వధువు, ఆయన సంఘం. ఈ సంఘంలో ఆయన మహిమ ప్రకాశింపబడుతుందట. భూమికి సూర్యుని వెలుగు చంద్రుని వెలుగు అవసరం లేదు, ఆయన మహిమమే వెలుగుగా ఉంటుందట. హల్లెలూయా. సంఘమే లోకానికి వెలుగుగా ఉంటుంది, రైట్? ఆ పట్టణంలో ప్రకాశించే సూర్యుడు అనేది చంద్రుడు దానికి అక్కర్లేదు. దేవుని మహిమే దానిలో ప్రకాశించున్నది, గొర్రె పిల్లయే దానికి దీపం. హల్లెలూయా. జనములు దాని వెలుగునందు సంచరింతురు. మరి ఎక్కడెక్కడ సంచరిస్తారు? మీ వెలుగునందు సమస్త జనులు సంచరిస్తారంట. హల్లెలూయా. జనములు దాని వెలుగునందు సంచరిస్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రం వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ ఎవరు ప్రవేశిస్తారంట? గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథం రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. మీ అందరు ఈరోజు ప్రవేశించారంటే మీ పేర్లు జీవగ్రంథంలో లిఖింపబడి ఉన్నాయి. హల్లెలూయా. ఎవరు ప్రవేశిస్తున్నారంటే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు లిఖింపబడిన వారే, రాయబడిన వారే దానిలోకి ప్రవేశించెదరు. రైట్? కానీ నిషిద్ధం ఏదైనాను, అసహ్యమైనది ఏదైనాను, అబద్ధమైనది ఏదైనాను జరిగించు వాడను దానిలోకి ప్రవేశించనే ప్రవేశించడు. Complete pure. ఎవరైతే వధువు వధువుగా అలంకరింపబడాలని చెప్పి దేవుని యొక్క దృష్టి ఆయన కనికరం బట్టి వారి మీద పడ్డదో వాళ్ళు ప్రవేశిస్తారంట దీనిలోకి. హల్లెలూయా. వాళ్ళు కంప్లీట్ ప్రవేశిస్తారు. ఇందులో ప్రవేశించిన ప్రతి ఒక్కరికి దుఃఖమైనను వేదనైనను ఏంటదా ఏది ఉండదు, కంప్లీట్గా మరణమైన ఉండదు. వారి ఆయుష్ ఎలా ఉంటుంది అని అంటే వృక్ష ఆయుష్ వలె ఉంటుంది ప్రతి ఒక్కరికి. హల్లెలూయా. వృక్ష ఆయుష్ వలె ఉంటుంది. ఇదేంటిది? ఇది క్రొత్త భూమి, క్రొత్త ఆకాశం. హల్లెలూయా. దేవుని దగ్గర సిద్ధపడ్డ వధువు యొక్క సంఘం ఇది. హల్లెలూయా. వధువు యొక్క సంఘం, దేవుని దగ్గర సిద్ధపడ్డ సంఘం ఇది. హల్లెలూయా. రైట్. జకర్యాలోకి వస్తుంది ఒకసారి. ఒకసారి యెషయా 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 అరవై ఆరు పది నుంచి చదువుకుందాం ఒకసారి. యెషయా అరవై ఆరు పది నుంచి. ఇది నిజంగా దేవుని దగ్గర నుంచి వచ్చిందని ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారు కదా? అయితే మీకోసం వర్డ్. రైట్. యెషయా అరవై ఆరు పది నుంచి. యెరూషలేమును ప్రేమించు వారులారా, నిజంగా దేవుని దగ్గర నుంచి వచ్చిన ఎంతమంది నమ్ముతున్నారు? మీరు నమ్ముతున్నారంటే ప్రేమిస్తున్నారు అర్థం. హల్లెలూయా. రైట్. యెరూషలేమును ప్రేమించు వారులారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి. ఆమెతో అంటే ఏంటి? ఒక వ్యక్తి, స్త్రీ, ఎవరు? వధువు. ఆమెతో సంతోషించుడు, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారులా మీరందరూ ఆమెతో సంతోషించుడి. అంటే ఏంటి? అయ్యో నా జీవితం ఇలా అయిపోయింది, నేను వధువుగా ఉన్నప్పటికీ అసలు ఇంకా నన్ను నా ప్రార్థన దేవుడు వింటున్నాడా వినట్లేదా, అసలు చూస్తున్నా చూడట్లేదా, అసలు ఏంటి నా జీవితము అని ఆలోచించే ప్రతి ఒక్కరు ద్వారా మీరు సంతోషించండి. హల్లెలూయా. ఆమెతో సంతోషించండి. ఎందుకు? దేవుడు ఆమెను కంప్లీట్గా అలంకరిస్తున్నాడు, కంప్లీట్గా అలంకరించినాడు వధువుగా. రైట్. ఆమెతో సంతోషించుడి, మీరందరూ ఆమెతో ఉత్సాహించుడి. రైట్. పన్నెండు వచనం చదువుకుందాం. యెహోవా ఈలోగా సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానం ఆమె వద్దకి పారజేయుదును. సమాధానం ఎలాగ పారజేస్తాడంట? నది వలె, నది వలె. హల్లెలూయా. నది వలె సమాధానాన్ని పారజేస్తాడంట. రైట్. నది అంటే ఏంటంటే దేవుని వాక్యం. వాటర్ ఎప్పుడైనా, నీరు ఎప్పుడైనా దేవుని వాక్యానికి సాదృశ్యం అనమాట. ఈ వాక్యం, ఈ నది ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని పరిశుద్ధాత్మ, తండ్రి నుంచి పరిశుద్ధాత్మ నుంచి ఈ నది వలె వాక్యం ప్రవహిస్తుంది అనమాట. రైట్. హల్లెలూయా. సమాధానము, సమాధానం అనే వాక్యము నది వలె ప్రవహిస్తూ ఉంది. అయితే రైట్, ఈ నది ఎక్కడెక్కడ పారుతుందో అక్కడక్కడ ఏం అద్భుతాలు చూస్తున్నాయో ఒకసారి చూద్దాం. యెహెజ్కేలు రాసిన గ్రంథము, యెహెజ్కేలు రాసిన గ్రంథము నలభై ఏడు అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకుందాం ఒకసారి. సమాధానం ఎలా ప్రవహింపజేస్తారంట? నది వలె అని అందరూ. రైట్, నది వలె. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్ల జలచరములు అన్నీ. వడిగా అంటే ఏంటి? ఇట్లా పారుతూ ఉంటుంది నది. హల్లెలూయా. అంటే దేవుని సమాధానం ఎట్లయితే ఫాస్ట్గా విభజింపబడుతుందో, ఇంకొకటి ఏంటంటే మన ఆలోచనల కంటే శక్తివంతమైన దేవుని యొక్క సమాధానం. హల్లెలూయా. అంటే ఏంటి ఆలోచన? ఇంకా నా బ్రతుకు మారుతుందా మారదా, అసలు నాకు ఏం జరుగుతుంది నాకు తెలియట్లేదు అని చెప్పి నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే మాత్రం అంతకంటే వేగవంతమైనది, అంతకంటే శక్తివంతమైనది ఆయన యొక్క సమాధానం. హల్లెలూయా. రైట్. ఆ సమాధానం ఏం చేస్తుంది? నీ ఆలోచన మొత్తం ఓవర్టేక్ చేసేస్తుంది మొత్తం. హల్లెలూయా. నది వలె వడిగా పారు ఈ నది వచ్చే చోట్ల నెల జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళు అగును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళు అగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకును. హల్లెలూయా. ఈ సమాధానం అనే నది ఎక్కడికి పారుతుందో అక్కడ సమస్తం ఏమవుతుందంట? బ్రతుకుతుందంట మొత్తం సమస్తం కంప్లీట్గా. హల్లెలూయా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అదే యెహెజ్కేలు యెషయా గ్రంథం రండి, అరవై ఆరు. యెహోవా ఇలాగ సెలవిచ్చిన ఆలకించుడు, నది వలె సమాధానం ఆమె ఆమె యొద్దకు పారజేయడు. ఆమె అంటే ఎవరు? తన వధు యొద్దకి సమాధానం నది వలె పారజేస్తుందంట. ఆమె దగ్గరికి వచ్చిన సమాధానం ఆ నది ఎక్కడెక్కడైతే పారుతుందో అక్కడ సమస్తం బ్రతుకుతుంది. హల్లెలూయా. సమస్తం బ్రతుకును పారజేయను. మీరు జనములు ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు జనములు ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పారు. సునామీ వచ్చింది అనుకో, ఒడ్డు మీద ఎట్లా పోతే చెరువు నుంచి ఆ ఐశ్వర్యం మీరు అనుభవించినట్లు దేవుని దాన్ని నాకు పారదోస్తారంట దేవుడు. హల్లెలూయా. ఐశ్వర్యాన్ని అలా పారదోస్తారంట. రైట్. మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వల్ల మీ యొద్దకు దాన్ని రాయదు. మీరు చంకన ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఒక తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. హల్లెలూయా. నో అదర్ ప్లేస్. ఎక్కడ? యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. రైట్. మీరు చూడగా మీ హృదయము ఉల్లాసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. ఎలా బలుస్తాయంట? బలుస్తూనే ఉంటాయి ఇంకా ఫుల్గా. లేత గడ్డి వలె బలుస్తూనే ఉంటాయంట ఎముకలు. హల్లెలూయా. లేత గడ్డి వలె బలియును. ఎంతమంది సేవ చేయాలండి? దేవుని యొక్క సేవ, దేవుని సేవ చేయాలన్నా అయితే వినండి. మీరు చూడగా మీ హృదయం ఉల్లాసించిన, మీ ఎముకలు లేత వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. యెహోవా హస్తబలం, కుడి హస్తం ఎవరిని చూపిస్తుందో? తండ్రి యొక్క కుడి హస్తం ఎవరిని చూపిస్తుందో తెలుసా? తండ్రి యొక్క కుడి హస్తము జీసస్ క్రైస్తుకు సాదృశ్యం. హల్లెలూయా. కుడి హస్తం యేసుక్రీస్తుకు సాదృశ్యం. యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? కుడి పార్శ్వం ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఆయన దక్షిణ హస్తం అంటే కుడి హస్తం ఎప్పుడు చాపుతారో అంటే క్రీస్తును వారి ఎడల విస్తరింపజేస్తున్నాడట. ఆయన దక్షిణ హస్తము ఎవరి ఎడల చూపిస్తున్నాడంటే తెలుసా? ఆయన హస్తబలము ఎవరైతే సేవ చేయాలని ఆశగా ఉన్నారో వాళ్ళ ఎడల చూపిస్తున్నాడంట దేవుడు. హల్లెలూయా. యెహోవా దక్షిణ యెహోవా హస్తబలం ఆయన సేవకుల ఎడల కనపరచబడను, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. ఇప్పుడు ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా, మీకు నిజంగా మీకు ఎవరైనా శత్రువు ఉన్నారని చెప్పి మీరు అనుకుంటే మాత్రం దేవుని కోపం వాళ్ళ మీదకి పోతా ఉన్నది మీ నిమిత్తం. హల్లెలూయా. మీ శత్రువుల ఎడల కోపం ఏం చేస్తారంట? చూపుతారంట. ఆయన హస్తం యొక్క బలం అంటే జీసస్ క్రైస్ట్ యొక్క మహిమైశ్వర్యము ప్రతి ఒక్కరి ద్వారా చూపిస్తారు లోకానికి. అది ఎక్కడి నుంచో చూపిస్తున్నట? జెరూసలేం. హల్లెలూయా. యెరూషలేము నుంచి చూపిస్తా ఉన్నానంట కంప్లీట్గా. రైట్. జెకర్యా గ్రంథం చూస్తున్నాం ఒకసారి. జెకర్యా ఎనిమిదో అధ్యాయం ఎనిమిది నుంచి చూస్తున్నాం.
ఎనిమిదో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వరకు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసం చేతును. ఎక్కడ నివాసం చేస్తాడు దేవుడు? యెరూషలేములో నివాసం చేతును. సత్యమును అనుసరించు పురమనియు. దేన్ని అనుసరించు పురమనియు? సత్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు. హల్లెలూయా. ఏమని పేరు పెడతారో తెలుసా మీకు? సత్యం అంటే జీసస్ను అనుసరించు వధువు అని చెప్పి పేరు పెడతారంట దేవుడు. సత్యమును అనుసరించు పురమనియు, సైన్యములకు అధిపతి యెహోవా పర్వతం పరిశుద్ధ పర్వతం అని పేర్లు పెట్టబడును. సైన్యములకు అధిపతి యొక్క పర్వతము పరిశుద్ధ పర్వతం అని పేర్లు పెట్టబడతాయంట, పేరు పెట్టబడను. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అందరూ వృద్ధత్వం చేత కర్ర పట్టుకొని వృద్ధులేమి వృద్ధురాండ్రేమి ఇంకనేమో యెరూషలేము వీధులలో కూర్చుందురు. అంటే ఎప్పటిదాకా? దీర్ఘాయువు అని అర్థం. కంప్లీట్ ముసలోళ్ళు ముసలమ్మలు, ముసలయ్యలు ముసలమ్మలు, సిటిజన్స్, స్వాతంత్రత కోసం పోరాడిన ప్రతి ఒక్కరు, మాది నూతన యెరూషలేము అని పట్టణం అని చెప్పి భూమి నుంచి విడిపింపబడ్డ ప్రతి ఒక్కరు. హల్లెలూయా. మొత్తం ఎలా కూర్చుంటారు యెరూషలేం వీధులలో? యెరూషలేం వీధులు ఎలా ఉంటాయి? శుద్ధ సువర్ణమయం, అంటే బంగారు వీధులలో ముసలమ్మలు ముసలోళ్ళు కూర్చొని ఉంటారంట. అంటే అంత దీర్ఘాయుత పండు ముసలోళ్ళు దీర్ఘాయుత కోసం ముచ్చటిస్తూ ఉంటారంట. భలే గొప్ప రక్షణ ఇచ్చారు కదా దేవుడు మనకని చెప్పి. హల్లెలూయా. మన కోసం రక్షణ కార్చి మనం ఏ బతుకుతే అరవై లేకుంటే డెబ్బై అని చెప్పి మోసే చెప్పినట్టు మనం మనం మరణించకుండా యేసుక్రీస్తు మనకి ఇచ్చిన ప్రవచనం చొప్పున నిజంగా అసలు ఎంత గొప్ప కార్యం మన పట్ల నెరవేర్చాడని చెప్పి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారంట. ఎవరు? ముసలమ్మలు ముసలోళ్ళు. ఇంకా యెరూషలేము వీధిలో కూర్చుంటారు. ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతో నిండి ఉండును. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిన నియమగా ఆ దినమునందు శేషించిన జనులకి ఇది ఆశ్చర్యమని తోచినను నాకును ఆశ్చర్యమని తోచునా. ఇదంతా ఎట్లా నెరవేరుతుంది బ్రదర్? ఇప్పటిదాకా మేము విని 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 చెవులకి రక్తాలు వెళ్ళి జెండేళ్ళతో వచ్చి బీపీలు పెరిగి షుగర్లు పెరిగి అసలు ఎంతమంది దైవజనులు చెప్పారు అసలు కృప అని అదని ఇదని అంత విని విని మాకు మైండ్ బ్లాక్ అయింది బ్రదర్. ఏదో మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారో చూద్దామని వచ్చాము. హల్లెలూయా. బట్ ఇది నీ కోసం కాదు, ఇది నా కోసం కాదు, తన కుమారుడిని యేసు క్రీస్తు కోసం ఆయనకు మహిమనివ్వడానికి దేవుడు ఇదంతా సిద్ధపాటు చేశాడు. హల్లెలూయా. మనకు ఆశ్చర్యమైన దేవునికి ఆశ్చర్యం కాదంటది. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఇది నిన్ను సంతోషపెట్టడానికి, నిన్ను ఆనందింపజేయడానికి, తనకు మహిమ తేవడానికి, ఆ మహిమను మనకు ధరింపజేసి ఆ మహిమ ద్వారా తనకు మహిమ తీసుకొస్తా ఉన్నాడు దేవుడు.
హల్లెలూయా. ఆయన అనుగ్రహించిన మహిమ చొప్పున నిన్ను వధువుగా అలంకరించేసి, ఏ పట్టణం అయితే నువ్వు నివసిస్తున్నావో, నువ్వు నివసిస్తున్న పట్టణంలో నీ పిల్లలేమి, మీ తల్లిదండ్రులేమి, మీ తాతలేమి, మీ ముత్తాతలేంది, మీ అమ్మమ్మలేంది, సమస్తము వృక్షం వలె వర్ధిల్తారు. హల్లెలూయా. వృక్షం వలె వర్ధిల్తారు అంట. రైట్. జనులకు ఇది ఆశ్చర్యమని తోచిన ఎడల నాకు ఆశ్చర్యమని తోచిన ఇది యెహోవా వాక్కు. సైన్యములకు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, తూర్పు దేశంలో నుండి పడమర దేశంలో నుండి నేను నా జనులను రప్పించి రక్షించి, తూర్పు పడమర, తూర్పు దేశం నుంచి పడమర దేశం నా జనులను రప్పించి రక్షించి యెరూషలేములో నివసించుటకై వారిని తోడుకొని వచ్చేదను. హల్లెలూయా. ఎక్కడ నివసించడానికంట? యెరూషలేములో పరలోకం నుంచి దిగి వచ్చిన నూతన యెరూషలేము యొక్క పట్టణంలో నివసించడానికి తూర్పు దేశం నుంచి దక్షిణం చేసింది బహుజన సమూహములు ఎక్కడెక్కడ ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీకు విడుదల కావాలా, మీకు సంపూర్ణ ఆరోగ్యం కావాలా, సమాధానం కావాలా, స్వస్థత కావాలా, ఏం కావాలి? ఇగో పట్టణం పరలోకం నుంచి దిగి వచ్చింది కిందికి పరిగెత్తు, అందులోకి నా కుమారుని యేసుక్రీస్తు యొక్క మహిమ వర్ధిల్లుతున్నాలో ఆ మహిమను ధరింపజేసుకో. ఏ మహిమను ధరింపజేసుకుని ఎక్కడికైతే నువ్వు వెళ్తావో, నువ్వు వెళ్ళు ప్రతి చోటలో చీకటి ఉండదు. మరి సూర్యుని వెలుగు అవసరం లేదు, చంద్రుని వెలుగు అవసరం లేదు. ఏ వెలుగైతే నువ్వు ధరింపజేసుకున్నావు ఆ వెలుగే నీలో నుంచి లోకానికి ప్రకాశింపబడుతుందంట. హల్లెలూయా. తూర్పు దేశం నుంచి పడమర దేశం నుంచి సమస్త జనులు రప్పిస్తుంటాయి. ఎక్కడ నివసించడానికి? యెరూషలేములో నివసించడానికి. యెరూషలేము ఏంటి? ఆయన వధువు. దాని పక్కన ఎవరు ఉన్నారు? క్రైస్ట్ జీసస్ వరుడు. సమస్త దేశం నేను నా జనులు రప్పించి రక్షించి యెరూషలేములో నివసించి వారి తోడుకొని వచ్చేదను. వారు నా జనులై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును. ఇది నీతి సత్యములను బట్టి జరుగును. ఇది ఎవరి నీతి సత్యం బట్టి జరుగుతుంది? మన నీతి మన సత్యం బట్టి కాదు, జీసస్ క్రైస్ట్ యొక్క నీతిని బట్టి, ఆయన యొక్క సత్యం బట్టి ఇది జరుగుతుందంట. సమస్త జనులు రప్పించి వారికి ఆయన దేవుడు ఉంటాడు, వారు ఆయనకు ప్రజలైంటారు. ఆయన నీతిని బట్టి, ఆయన సత్యం బట్టి ఇవన్నీ సమస్త కార్యములు జరిగిస్తాడు. హల్లెలూయా. హల్లెలూయా అంటే తెలుసా గట్టిగా? మీరు పట్టణంలో ఉన్నారా? అయితే గట్టిగా రండి ఒకసారి హల్లెలూయా. హల్లెలూయా. రైట్. ఇప్పుడు అదే అధ్యాయంలో ఇరవై వచనం చదువుకుందాం. దీనికి ఎలా వస్తారు? ఇరవై వచనం. సైన్యముల కంటే యెహోవా సెలవిచ్చిన జనములను అనేక పట్టణం నివాసం ఇంకను వత్తురు. ఒక పట్టణం వారు మరొక పట్టణం వారి వద్దకు వచ్చి ఆలస్యం చేయక.